హాయ్ అండి, నేను మీ Vijaya. ఈరోజు వచ్చేసి ఇంకో రెసిపీతో కూడా వచ్చేసాను. ఇదేంటంటే కొబ్బరి బర్ఫీ. ఈ దసరా నవరాత్రుల్లో అమ్మవారికి కొట్టిన టెంకాయలతో ఇలా కొబ్బరి బర్ఫీ చేసుకుంటే సెలవుల్లో పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఈ కొబ్బరిని వేస్ట్ చేసుకోకుండా ఇలా వెంట వెంటనే ఫ్రెష్గా ఉండగా ఇలా బర్ఫీ చేసుకుంటే చాలా అంటే చాలా టేస్టీ టేస్టీగా ఉంటుంది. కలాకండ్ తిన్నంత టేస్ట్గా, దానికంటే సూపర్ టేస్ట్గా ఉంటుంది. ఒకసారి ఇలా ప్రయత్నం చూసి నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇప్పుడు దీనికి కావాల్సిన పదార్థాలు చూద్దాం. కొబ్బరిని ఇలా చిన్న చిన్న ముక్కలుగా తరుక్కుని ఒక కప్పు కొబ్బరి తీసుకుని దాన్ని మిక్సీలో బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. కొద్దిగా వాటర్ వేసుకుని చాలా స్మూత్ పేస్ట్గా పేస్ట్ చేసుకోవాలి. చూస్తున్నారుగా, ఇలా చాలా మెత్తగా పేస్ట్ మాదిరిగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఒక బాండి పెట్టి అందులో ఒక హాఫ్ స్పూన్ నెయ్యి వేసుకుని ఈ కొబ్బరి పేస్ట్ వేసుకుని ఇందులోనే ఒక కప్పు కొబ్బరి పేస్ట్కి 2 కప్పులు పాలు పోసుకోవాలి. చిక్కటి పాలు పోసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇలా ఈ కొబ్బరి పాలు మిశ్రమం బాగా దగ్గరగా ఉడికే వరకు గరిటెతో కలబెట్టుకుంటూ ఉడికించుకోవాలి. ఈ మిశ్రమాన్ని బాగా దగ్గరగా అయ్యే వరకు బాగా ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇలా ఉడికిన తర్వాత కప్పు కొబ్బరికి కప్పు పంచదార వేసుకుని బాగా దగ్గరగా ఉడికించుకోవాలి.
అందులోనే 2 స్పూన్లు
ఇలా పంచదార వేసిన తర్వాత బాగా కలుపుకుంటూ దగ్గరే ఉండి దగ్గర పడే వరకు ఉడికించుకోవాలి. ఇలా బాగా దగ్గర పడిన తర్వాత ఇందులో నేను కొద్దిగా ఫుడ్ కలర్ యూజ్ చేస్తున్నాను. ఫుడ్ కలర్ పూర్తిగా ఆప్షనల్, ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ ఫుడ్ కలర్ కూడా వేసిన తర్వాత బాగా హల్వా మాదిరిగా బాగా దగ్గరగా ఉడికిపోయే వరకు ఉడికించుకోవాలి. పాలు కాల్షియం, కొబ్బరి కూడా హెల్త్కి చాలా మంచిది. హెయిర్ లాస్ ఉండదు. పచ్చి కొబ్బరి తినడం వల్ల స్కిన్ గ్లో కూడా వస్తుంది. ఇప్పుడు ఇది ఇలా బాగా దగ్గరగా ఉడికిన తర్వాత ఇందులో ఒక స్పూను యాలకుల పొడి, ఒక స్పూను నెయ్యి కూడా వేసుకుని బాగా కళాయి అంచులు వదిలే వరకు కలుపుకుంటూ ఉడికించుకోవాలి.
చూస్తున్నారుగా, నెయ్యి కూడా ఎక్కువగా పట్టదు. ఒక కప్పు కొబ్బరి, 2 కప్పుల పాలు, 1 కప్పు పంచదార వేసాం. ఒక స్పూన్ నెయ్యి. ఇప్పుడు ఒక పళ్ళానికి నెయ్యి రాసుకుని ఇది బాగా దగ్గర పడిన తర్వాత నెయ్యి రాసిన పళ్ళెంలోకి దీన్ని షిఫ్ట్ చేసుకుని ఇలా వేడిగా ఉండగానే ముక్కలుగా ఘాట్లు పెట్టుకుని ఉంచుకుంటే చల్లారిన తర్వాత బర్ఫీ మాదిరిగా వస్తుంది. ఇది చాలా టేస్టీ టేస్టీగా ఉంటుంది. పచ్చి కొబ్బరి హెల్త్కి చాలా మంచిది. కలాకండ కంటే టేస్ట్గా ఉంటుంది. మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటున్నాం కాబట్టి చాలా హెల్దీ హెల్దీ. చూస్తున్నారుగా, కొబ్బరి బర్ఫీ రెడీ. నా వీడియో మొత్తం చూసి నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంట్లో ఉండే వస్తువులతో ఈజీ ఈజీగా కొబ్బరి బర్ఫీ సూపర్ టేస్ట్గా ఉంటుంది. ఒకసారి ప్రయత్నం చూసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you అండి.